మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ముప్పై ఏడవ సంకీర్తన ఒకటి నుండి నాలుగు చరణాలు ధ్యానం చేసుకుందాము. ముప్పై ఏడవ కీర్తన ఒక వ్యక్తిగతమైన అభ్యాసకరమైన హెచ్చరికతో ప్రారంభమవుతుంది. నీవు చింతించవద్దు. చింతించే ఆత్మను మనం ఎలా సద్దనపగలం? కలత చెందిన హృదయానికి మనం ఎలా స్వాంతన చేకూర్చగలం? చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము అని ఒకటవ చరణంలో వ్రాయబడింది. దుష్టులను చూచి మనం అసూయ చెందడం ఎందుకు? వారు అభివృద్ధి చెందుతున్నట్లు కనిపిస్తారు, ఎంతో సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ మనకు కావలసింది వారి వద్ద ఏముంది? దేవుని యందు మనకు కావలసినవన్నీ మనం కలిగి ఉన్నాం. మనం ఎప్పుడైనా భయాందోళనకు గురవుతున్నామంటే ఇతరులతో మనలను పోల్చుకుంటున్నామన్నమాట. అది మనం చేస్తున్న తప్పుడు కార్యం. ప్రతిగా నిన్ను నీతో పోల్చుకో. నీవు పోటీ పడవలసింది ఇతరులతో కాదు, నీవు నీతోనే పోటీ పడాలి. అంతేకాక ప్రభు అయిన యేసుక్రీస్తుతో నిన్ను నీవు పోల్చుకో. ఎందుకంటే నీవు ఆయన పోలికలోనే మార్చబడాలి. క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు అని ఎఫెసీ నాలుగు పన్నెండులో వ్రాయబడింది. దావీదు మనకు ఇలా జ్ఞాపకం చేస్తున్నాడు. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలనే వాడిపోవుదురు. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము అని రెండు మూడు చరణాలలో వ్రాయబడి ఉండడం మనం చూస్తున్నాం. మీ దృష్టిని ప్రభువుపై ఉంచి ఆయనను విశ్వసించి ఆయనకు విధేయత చూపినట్లయితే మీలోని పిరికితనము గల ఆత్మ నిమ్మళమవుతుంది. సమాధానం మీ హృదయంలోనికి ప్రవేశిస్తుంది. నా అవసరతలో ఆయన సహాయంపై నేను ఆధారపడనప్పుడు నా హృదయం భారమవుతుంది. నేను భయాందోళనలకు గురవుతాను. కనుక యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. తన ప్రజల సంరక్షణను దేవుడే చూచుకుంటాడు. మూడవ హెచ్చరికను చూద్దాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ప్రభువునందు మనం ఆనందిస్తే ప్రభువునందున్న ఆనందాలను మనం ఘనపరచడం నేర్చుకుంటాం. ఆయన కోరికలే మన కోరికలవుతాయి. మనం ఆయన చిత్త ప్రకారం ప్రార్థిస్తూ ఆయన చిత్తంలో జీవిస్తాం. ఈరోజు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దు. విశ్వాసంతో యేసువైపు చూచి ఆయనను విశ్వసించి ఆయన యందు సంతోషించు. ఇతరులతో పోల్చుకొని వారితో పోటీ పడడం మీలో భయాందోళనలకు దారితీస్తుంది. మిమ్మల్ని మీతోనూ యేసుక్రీస్తుతోనూ మాత్రమే సరిపోల్చుకోండి. మీ అవసరతలను గుర్తించండి. ప్రభు మీకు సమకూర్చని అక్కరలు ఏమైనా ఉన్నాయా? ఆయన ఏర్పాటునందు విశ్వాసముంచండి. ఆయన నమ్మదగినవాడు. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీ యందు నమ్మిక ఉంచి మేలు చేసేవారిగా మమ్మల్ని ఉంచమని మీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాం. ప్రభువా, మా దృష్టిని మీపై ఉంచి మిమ్మల్ని విశ్వసించి మీకు విధేయత చూపించేవారిగా మమ్మల్ని ఉంచమని అడుగుతా ఉన్నాము నాయన. మాకు సహాయం చేయండి ప్రభా. ఇదిగో ప్రభా, దేశమందు నివసించి మేము సత్యమును అనుసరించుకునే వారిలాగా ఉండటానికి సహాయం దయచేయండి. మమ్మల్ని సంరక్షించండి ప్రభా. నాయన, మిమ్మల్ని బట్టి మేము సంతోషిస్తూ మా హృదయవాంఛలను ప్రభా మేము తీర్చుకోవడానికి కృప దయచేయండి నాయన. ఇదిగో ప్రభా, మీరు ఇచ్చే ఆనందాలను బట్టి మిమ్మల్ని ఘనపరచడం నా తండ్రి మాకు నేర్పించండి ప్రభా. మీ చిత్త ప్రకారం మేము ప్రార్థిస్తూ మీ చిత్తంలో జీవించలాగిన కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.